మాత్రం భావించట్లేదు.
రైట్. సరే, ఒక్కసారి బండారు రామ్మోహన్ గారితో మాట్లాడదాం. రామ్మోహన్ గారు నమస్కారం అండి.
నమస్కారం విజయ్ గారు. నమస్కారం
నమస్కారం. అంటే ఒకవైపు ప్రభుత్వమేమో ఈ దుర్ఘటనని ప్రకృతి వైపరీత్యం వల్ల ప్రకృతి విపత్తుగా భావిస్తున్నారు, ప్రతిపక్షాలేమో 15 రోజుల క్రితం కట్టినటువంటి గోడ కూడా ఉండట్లేదంటే నాణ్యతా లోపం ఇంత స్పష్టంగా కనిపిస్తోంది, ఇంకా కూటమి ప్రభుత్వం సమర్థించుకోవాలనుకుంటుందా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మీరు ఎలా చూస్తారు ఒక అనలిస్ట్గా ఈ అంశాన్ని?
విజయ్ గారు, మీకు తెలుగుదేశం ప్రతినిధి, అట్లాగే జనసేన ప్రతినిధి, వైసీపీ ప్రతినిధి వెంకటేశ్వర రెడ్డి గారికి అందరికీ నమస్కారం. 4 Sides TV ప్రేక్షకులకు కూడా. ఇవాళ ఉదయం 7:30కే నేను వెంకటేశ్వర రెడ్డి గారు ఒక ఛానల్లో ఉన్నాం. ఇంతకు ముందే కృష్ణవేణి గారు నేను ఒక ఛానల్లో ఉన్నాం.
ఓకే.
ఇప్పటికైనా సార్ అభినందించాలి ఏంటంటే రాజకీయాలు చేయకుండా అందరం కూడా ఒక పద్ధతి పాటిద్దామని అందరూ అనుకుంటున్నాను, మంచిది అనుకుంటున్నాను. అందుకని పొద్దున వెంకటేశ్వర రెడ్డి గారు కూడా సంయమనం పాటించి చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు కృష్ణవేణి గారు నేనేమంటానంటే, ఒకటి సమర్థించుకోవడానికి కూడా ఒక రీతి లెక్క ఉండాలంటున్నాను.
అవును అవును అవును.
అంటే పని మంత్రులు పందిరేస్తేనట కుక్క తోక దాకి కూలిపోయిందట. గోడ ప్రకృతి వైపరీత్యం అని ఎట్లా అంటున్నారు తెలుగుదేశం నాయకులు? నాకు అర్థమవుతుంది ఇప్పటికి కూడా. అంటే సమర్థించుకోవడానికి కూడా లెక్క ఉండాలంటున్నారు. ఇప్పుడు ఇది స్పష్టంగా ప్రకృతి వీళ్ళ పాపం కాదు, పాలకుల పాపమే. ప్రకృతి శాపం అసలే కాదు, పాలకుల పాపమే అంటున్నారు. దాన్ని సమర్థించుకోవడం ఎందుకు? ఇలా పాపం తలా పిడికడు. ఇవాళ వరుసగా సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న ఆరుగురు మన తొక్కిసలాట్లో మన తిరుపతిలో చనిపోయింది ప్రకృతి వైపరీత్యమా?
తిరుమల టికెట్. Yes yes.
అది విధాన లోపం కాదా? ఎక్కడ పెట్టారు టికెట్లు? ఎందుకు బందెల దొడ్లు దొరినట్టు అందరిని ఒక దగ్గర కూర్చొని పెట్టారు? రాజకీయ విమర్శలు పొద్దు నుంచి నేను చేస్తానండి, కానీ సమర్థించుకోవడం పద్ధతి చూస్తుంటే తప్పనిసరి చేయాల్సి వస్తుంది. నేను ఒక ఏ పార్టీకి సంబంధించిన వాణి కాదు, భక్తుల మనోభావాలు కాదు, భక్తుల ప్రాణాలు కూడా తీస్తున్నారు. ఒక వరుస సంఘటనలు చూడండి. ఇప్పుడు పుష్కరాల సంగతి జ్ఞాపకం చేయాల్సుకోండి. ఎందుకంటే దిలాపాపం తలాపీడి కూడా అందరూ కూడా ఆ పార్టీ అధికారంలో అప్పుడు, ఈ పార్టీ అధికారంలో ఇప్పుడు అవే జరుగుతున్నాయి. వరుస సంఘటనలు జరుగుతుంటే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని అంటున్నాను. స్పష్టంగా చెప్తున్నాను. అప్పుడు వైసీపీ ప్రభుత్వానికైనా ఇప్పుడు ఈ ప్రభుత్వానికైనా ప్రభుత్వానికి బాధ్యత కాదు అంటున్నాను. ఇప్పుడు ప్రజల మనోభావం దెబ్బతీయడం అనేది నెయ్యి కల్తీ విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, నైవేద్యాల కంకేర్యాల విషయంలో కానీ, గోవుల మన మారణకాండ విషయంలో నేను మా భక్తుల మనోభావాలంటే సమర్థించుకోండి ఏంటి, కానీ ప్రాణాలు పోతుంటే ఎందుకు ఈ పాలకులు ఎందుకు అశ్రద్ధ చేస్తున్నారు? ఇప్పుడు వీరిని అంటలేను. అంతకుముందు కూడా మనకు అంతర్వేది దేవాలయం జరిగిన సంఘటన చూసినాం కదా మనం.
అవును అవును.
అందుకని పాలకులు సీరియస్ గా తీసుకుంటలేరు దీని నెంబర్ 1. ఒకటి మన ఇక్కడ జరిగిన సంగతి చూద్దాం.
సింహాచలం.
సింహాచలం జరిగిన సంగతి. సింహాచలంలో రాత్రి వర్షం పడ్డది. 15 రోజుల కింద గోడ కట్టిన గోడ అమాంతం ఒకేసారి ఏమైనా వరదలు వచ్చినాయా? ఏమైనా హుడ్సీ కేసులో జరిగినట్టు పైనుంచి కొండ చర్యలు విరిగి పడ్డాయి, ఏమైంది కనుక దానికి సమర్థించుకోవడానికి కారణం ఉండాలనుకున్నా కదా. అది పూర్తిగా కాంట్రాక్టర్ దుర్మార్గంగా 50% తోనే కట్టిన గోడ కనపడుతుంది. మనం పొద్దున్న శిథిలాలు చూస్తే విజయ్ గారు, శిథిలాల్లో ఇటుకలు ఇసుక కనపడుతుంది కానీ సిమెంట్ లేదు అందులో, మొత్తం అంతా కూలిపోయిన ఇటుకలే ఉన్నాయి. ఇటుకలు మన ప్రమాణంగా తెల్లటి ఆ ఇటుకలు రంగు ఇటుకలు కనపడుతున్నాయి మనకు. ఎందుకైతుంది ఇట్లా అంటే వెంటనే చేయాల్సిన పని ఇంతకుముందు వెంకటేశ్వరరావు గారు చెప్పారు కదా, పాలక వర్గాన్ని అధికారంలో సస్పెండ్ చేయాలి.
ఎస్.
అవినీతి ఇంత అంత కాదు, ప్రతి దేవస్థానంలో అవినీతి పెద్ద ఎత్తున జరుగుతున్నది. ఎంత పెద్ద ఎత్తున అంటే ఈవోలు ట్రాన్స్ఫర్ అయితే 20 లక్షల నుంచి 30 లక్షలు చేతులు మారుతున్నాయి. ఒక ఈవో పలానా దేవస్థానం, సింహాచలమే కాదు, ఎంత దేవస్థానం ఎంత పెద్ద అయితే అన్ని చేతులు మారుతున్నాయి. లంచగొండితనం పెరిగింది, అక్రమాలు పెరిగినాయి. దీన్ని ఏ ప్రభుత్వం అయినా అరికట్టగలుగుతుందా? దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే నిర్వహణ లోపం. ప్రభుత్వాలు పాలక వర్గాలు వేస్తున్నాయి. ఎవరిని వేస్తున్నారు? రాజకీయ నిరుద్యోగులకు ఇవన్నీ ఇస్తున్నారు కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు? గుడిని గుడి లింగాన్ని కూడా మింగేస్తున్నారు. అందరూ అట్లా అని నేను అనలేదు, మంచివాడు కూడా 10% ఉండొచ్చు, కానీ 90% మంది ఈ పాలక వర్గ మండలిలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా వరకు గుడిని గుడి లింగాన్ని మింగేస్తూ మన భక్తులు ఇచ్చిన విరాళాలను కాజేస్తున్నారు అంటున్నాడు. ఈ మాట అంటున్నా స్పష్టంగా. అది అడ్వకేట్ చెప్తున్నాను, దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ అంటున్నారు కదా, ఈ రెండు ఆదాయమే. అంటే మనం ప్రజల నుంచి తీసుకోవడం తప్ప ఇచ్చేది లేదు కదా. దేవాదాయం ధర్మాదాయం ఆ రెండు ఆదాయాలు తీసుకోవాలి. దీన్ని ఏమంటున్నానంటే ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం, నేను ఒక దాని మీద అటుపిడి చేస్తున్నాను, రాజకీయాలు మాట్లాడొద్దు అనుకోని వెంకటేశ్వర రెడ్డి గారు నేను ఊరుకుంటున్నాను. నేనేమంటున్నానంటే ఇవాళ టీడీపీ పాలకవర్గం మీద కానీ, ఆనాడు జగన్మోహన్ రెడ్డి మీద ఏది నేతి కల్తీ కేసు గురించి ముఖ్యమంత్రిని బాధ్యత చేస్తుడు, మాజీ ముఖ్యమంత్రిని, తర్వాత తొక్కిసలాట్లో ఇప్పటి ముఖ్యమంత్రిని బదనాం చేస్తుడు, చాలా ఖండిస్తున్నా. సమస్య కాదు, ముఖ్యమంత్రులు చూసుకోవాల్సిన పని కాదు ఇది. కానీ వాళ్ళు వేసిన పాలక వర్గాన్ని చూసుకోవాల్సిన పనే కదా.
అంతే కదా.
టీటీడీ అన్నట్లు ఒక్కనాడు కూడా టీటీడీ అప్పటి పాలక వర్గాన్ని కానీ మొన్నటి పాలక వర్గాన్ని కానీ ఒక్క పల్లెత్తి మాట అన్నారా? ఇక్కడ చేసిండ్రా? మనము రాజకీయం చేసుకొని వీళ్ళ మీద వాళ్ళు దేవుడి భుజాల మీద తుపాకులు పెట్టి పెంచుకుంటారు ఈ రాజకీయ నాయకులు అందరు కలిసి ఒకరి మీద ఒకరు. ఇది తప్పు అంటున్నాను. ఒక మాట చెప్తాను నేను, ఈ వాళ్ళ పాలక మండలి పరిష్కారం కూడా చెప్పేస్తాను. పాలక మండలిలో వేసే సభ్యులను రాజకీయాలకు అతీతంగా వేయండి. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో 10 కోట్లుగా 20 కోట్లు ఇచ్చి ఒక మెంబర్షిప్ ఇస్తా అంటే మన పాలక మండలి ఇస్తా అంటే సంతోషంగా దేవుని ప్రసాదంగా స్వీకరించేవాడు ఉన్నారు. అట్లా డబ్బులకు అమ్ముకోమంటలేను నేను. అసలు మొత్తం అంతా డబ్బుల వ్యవహారమే. మీరు ఏ దేవస్థానం చూడండి, 100 రూపాయల టికెట్, 500 రూపాయలు, 1000 రూపాయల టికెట్, ఈ కంకర్యానికి ఇంత, దీనికి ఇంత, దానికి ఇంత రేట్లు వేసి మన భక్తులను టోల్ ట్యాక్స్ అని మనం అంటారు, రోడ్ల మీద టోల్ ట్యాక్స్, ఈ నిలువు దోపిడీ చేస్తున్నారు అంటున్నారు. భక్తులు నిలువు దోపిడీ స్వయంగా వాళ్ళు స్వచ్ఛందంగా ఇస్తే పర్వాలేదు, కానీ ప్రతి దగ్గర పార్కింగ్ నుంచి మొదలుకొని దైవ దర్శనం వరకు అంత కమర్షియల్ చేశారు కదా. మిగతా మతాల్లో కనపడుతున్నాయి. ఎక్కడైనా సిక్కుల గురుద్వారా పోండి, అంటే హిందూ మతంలో భాగం పోండి, డబ్బులు ఇచ్చి ఉంటే తీసుకునే ఉంటుంది, వాళ్ళు ఫ్రీగా చేస్తూనే ఉంటుంది. చర్చికి పోండి, ఒక మన మసీదుకి పోండి, మరల మన హిందూ మతంలో ఉన్న దోపిడీ ఇంకెక్కడా లేదు. గుళ్ళ దగ్గర గోపురాల దగ్గర చాలా పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఆదాయాన్ని భక్తులు సంపాదించుకోవాలి, దీన్ని విచ్చలవిడి ఖర్చు పెట్టాలి. దీనిలో అవినీతి, అహంకారము, రకరకాల.
అంటే రామ్మోహన్ గారు, ఈరోజు నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ దగ్గర డబ్బులకేం కొదవ లేదు.
సార్
తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులు దాదాపు రాష్ట్రంలోని ఇతర దేవాలయాలకు, వైష్ణవాలయాలకు, ఇతర దేవాలయాలకు పెట్టొచ్చు. అక్కడ ఇతర నిర్మాణాలు కూడా ఏమైనా కూడా చేసేటువంటి అధికారం టీటీడీకి కూడా ఉంది. సింహాచలం అప్పన్నకు కూడా ఆదాయం తక్కువేం రావట్లేదు, విపరీతంగా వస్తుంది. ఎందుకంటే విశాఖపట్నంలో ఉంది కాబట్టి, అది కూడా సిటీలో ఉంది కాబట్టి భక్తులు ప్రతి వారం కూడా విపరీతంగా వెళ్తుంటారు. అది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భక్తులు వెళ్తూ ఉంటారు తరచుగా సింహాచలానికి. డబ్బుల కొరత ఎక్కడా లేదు.
అవును సార్, డబ్బుల కొరత కాదు
ఇంత డబ్బులు పెట్టుకొని దేవుడి దగ్గరికి వచ్చేటువంటి భక్తులకు సంబంధించి ఇంత అన్యాయంగా కాంట్రాక్టర్లు ఇష్టారీతిన గోడలు కడుతుంటే పాలకవర్గం ఏం చేస్తుంది అనేది క్వశ్చన్. మీరన్నట్లుగా పాలకవర్గాన్ని నియమించినటువంటి ప్రభుత్వానికి బాధ్యత ఉంటుంది.
అదే అంటున్నాను. అవును, ఒక్క మాట చెప్పి ముగిస్తాను, ఎందుకంటే ఈ చర్చ కొనసాగాలి ఇంకా.
ఎస్
నేనేమంటానంటే పాలక మండలిని నిర్ణయించేటప్పుడు దయచేసి రాజకీయ నిరుద్యోగాలకి ఇవ్వకండి. నెంబర్ 1, ఇస్తే ఇట్లాంటి ఆరోపణలు పరస్పరం చేసుకుంటారు. రెండోది, కొంత డబ్బులకు అమ్ముకోమని చెప్తలేను, కానీ చాలా మంది తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మొదటి చిన్న దేవస్థానాల వరకు కూడా దేవుడికే విరాళం ఇచ్చి మరీ చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాగే మనకు సామాజిక సంస్థలు ఉన్నాయి, ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి, రకరకాల ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వాటి నుంచి కొందరు తీసుకోండి, వందలాది అప్లికేషన్స్ లాటరీ తీయండి, వాళ్ళకి ఎవరికి అదృష్టం ఉంటే వాళ్ళకి దేవుని సేవ చేసుకునే అవకాశం వస్తుంది. మొట్టమొదటి పాలక మండలిని సంస్కరించాలి. రెండోది అవినీతిని దూరం చేయాలి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో కింద లడ్డూలు అమ్ముతుంటారు బ్లాకులు, ఎందుకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమత ప్రచారం జరుగుతుంది, ఎక్కడి నుంచి వస్తున్నాయి? పాలకులు మారుతున్నారు, పార్టీలు మారుతున్నాయి, కానీ వ్యవహార శైలి మారతలేదు కదా అంటున్నాను నేను.
ఎస్
తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినంత అవినీతి ఎక్కడ జరుగుతలేదు. అంతేందుకు పూజారుల మధ్య కూడా అంతకుముందు రమణ దీక్షితులు, డాలర్ శేషాద్రి చూసినాం కదా.
అవును అవును
ఇవాళ ఆధిపత్య ధోరణి, అహంకార ధోరణి, ఇవన్నీ ఇటు పూజారులు ఒకవైపు, ఇటు పక్కన పాలక మండలి ఒకవైపు. పాలక మండలులు కొన్నిసార్లు పూజారులను అవమానించిన సందర్భం కూడా చూస్తున్నాం మనం. వాళ్ళు మేము అని చెప్పినట్టు ఆగమశాస్త్రం మాకు సంబంధం లేదు, మీరు చేసినట్టు చెప్పినట్టు చేయాల్సిందే అని అధికార జులుం ఉపయోగిస్తున్నారు. అందుకనే ఈ పాలకులకు విజ్ఞప్తి చేసే తిలా పాపం తలా పెట్టుకుని నేను పార్టీలు తెలుగు ఏ పార్టీ అయినా ఇదే పని చేస్తుంది కనుక 10 ఏళ్ల తర్వాత మనం ఒక్క మాట చెప్తారు సార్, 10 ఏళ్ల తర్వాత ఇప్పటికైనా దీన్ని సమీక్షించండి, ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించండి.
right okay
దేవాదాయ శాఖను రద్దు చేస్తారా? దేవాదాయ శాఖను రద్దు చేసి ఇతర మన హిందూ సంఘాలకు అప్పచెప్తారా? నడుపుకుంటారు. షిరిడి ట్రస్ట్ నడుస్తలేదా? ఇవాళ రకరకాల మనకు కొంత వీడియో ఛానల్ వాళ్ళు, భక్తి ఛానల్ వాళ్ళు, అంటే చెప్తున్నాం ఛానల్ పేరు కూడా చెప్తున్నాం, అద్భుతమైన దీపోత్సవాలు చేస్తున్నారు ఈటీవీ రకరకాల ఛానల్ వాళ్ళు. మరి వాళ్ళు లక్షలాది మంది వస్తే చిన్న అగ్ని ప్రమాదం జరుగుతలేదు కదా.
yes yes
ఇది పాలకుల నిర్లక్ష్యం కాదు, ముందు జాగ్రత్త లేకుండా మానవ తప్పిదమే ఇది, ప్రకృతి శాపం కాదు, పాలకుల పాపమే.
right
దీన్ని కడుక్కోవాల్సిందే కోరుతున్నాను.
ఓకే అండి. ఎస్ కృష్ణవేణి గారు, గుడ్ ఈవినింగ్ అండి.